సంపద శ్రేయస్సును ఇచ్చే శక్తివంతమైన మంత్రాలు. ధనవంతులుగా సంపన్నులుగా ఉండాలనే కోరిక, భౌతిక సౌకర్యాలతో గడపాలని అందరూ కోరుకుంటారు. అందుకోసం అవకాశాలు వెతుక్కుంటారు. అయితే కొన్నిసార్లు ఎటువంటి ప్రయత్నాలు చేసినా అవి విఫలమవుతూ ఉంటాయి. మీరు ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నట్లయితే శ్రేయస్సు సమృద్ధికి సంబంధించి సహాయపడే ఈ మంత్రాలను పఠించటం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. గాయత్రీదేవికి అంకితం చేసిన మంత్రం ఇది. అత్యంత శక్తివంతమైన వేద శ్లోకాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఆధ్యాత్మిక జ్ఞానోదయం, జ్ఞానం, దైవిక మార్గదర్శకత్వం కోసం నిత్యం గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రాన్ని జపించడానికి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోవాలి. శ్వాసపై దృష్టి కేంద్రీకరించాలి. మంత్రంలోని పదాలను స్పష్టంగా ఉచ్చరించాలి. ఓం శబ్దంతో ప్రారంభమయ్యే ఈ మంత్రం ఎన్నో ప్రయోజనాలు ఇస్తుంది. అడ్డంకులను తొలగించేవాడు, అదృష్టాన్ని తెచ్చేవాడుగా గణేశుడిని పూజిస్తారు. గణేశ మంత్రం విజయం, శ్రేయస్సు రెండిటినీ ఇస్తుంది. వ్యాపారం లేదా కార్యకలాపాలు సాఫీగా అడ్డంకులు లేకుండా జరగాలని కోరుకుంటూ వినాయకుడిని పూజిస్తారు. ఈ మంత్రం వినాయకుడి గొప్పతనాన్ని తెలియజేస్తుంది. విజయం, శ్రేయస్సు కోసం వినాయకుడి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఈ మంత్రాన్ని చిత్తశుద్ధితో, ఏకాగ్రతతో జపించాలి. ఇలా చేస్తే అడ్డంకులు తొలగి సమృద్ధి లభిస్తుంది. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సమస్థిత నమస్తస్వై సమస్తస్వై నమస్తస్వై నమో నమః. దుర్గాదేవికి అంకితం చేసిన ఈ మంత్రం దైవిక స్త్రీ శక్తికి అంకితం. బలాన్ని, రక్షణ, శ్రేయస్సుని ఇవ్వమని కోరుకుంటూ అమ్మవారికి ఈ మంత్రం ద్వారా విజ్ఞప్తి చేసుకోవాలి. ఆ తల్లి తప్పక అనుగ్రహిస్తుంది. బౌద్ధ దేవత వసుధరాకి అంకితం చేసిన మంత్రం ఇది. బౌద్ధ సాంప్రదాయంలో వసుధారా దేవత సంపద, సంతానోత్పత్తికి ప్రతీకగా భావిస్తారు. అమ్మవారి దీవెనలు కోరుకుంటూ భౌతిక, ఆధ్యాత్మిక సంపద కోసం స్పష్టమైన ఉద్దేశంతో, కృతజ్ఞతాభావంతో ఈ మంత్రాన్ని జపించడం మంచిది. ఇలా చేయడం వల్ల శ్రేయస్సు లభిస్తుంది. లక్ష్మీదేవి సంపద శ్రేయస్సుకి అధిదేవత. అమ్మవారి అనుగ్రహం లేనిదే ఎటువంటి పనిలోనూ శ్రేయస్సు లభించదు. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడం కోసం ఈ మంత్రం నిత్యం పఠించడం మంచిది. ఈ మంత్రం బీజమంత్రమైన హ్రీం శ్రీంలని మిళితం చేస్తుంది. ఏకాగ్రతతో మంచి హృదయంతో మంత్రం జపించడం వల్ల శ్రేయస్సు, సమృద్ధి లభిస్తాయి. కుబేర మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. కుబేరుడికి అంకితం చేసిన మంత్రం ఇది. హిందూ మతంలో సంపదకి అధిదేవుడిగా భావిస్తారు. ఈ మంత్రాన్ని చిత్తశుద్ధితో, ఏకాగ్రతతో జపించడం వల్ల ఆర్థిక సమృద్ధి లభిస్తుంది, ఆశీర్వాదాలు పొందుతారు. ఓం నమః శివాయ. శివునికి అంకితం చేసిన ఈ మంత్రం సానుకూల శక్తిని, సమృద్ధిని ఆకర్షిస్తుంది. మంత్రాన్ని ప్రశాంతమైన వాతావరణంలో పఠించడం వల్ల మనసు, ఆలోచనలు ఒకే విధంగా ఉంటాయి. క్రమం తప్పకుండా జపించడం వల్ల మీ పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. సానుకూల జీవితానికి దోహదపడుతుంది. శ్రేయస్సుని ఆహ్వానించేందుకు సహాయపడుతుంది. ఓం ఓం మంత్రాన్ని జపించడం అనేది వేల సంవత్సరాలుగా ఆధ్యాత్మిక సాధనగా ఉపయోగింపబడింది. ఓంకారాన్ని పఠిస్తే అనేక వ్యాధులు నయమవుతాయి. అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన మంత్రంగా దీన్ని పరిగణిస్తారు. శారీరక, మానసిక శ్రేయస్సును మెరుగుపరిచే ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఈ మంత్రం జపించడం వల్ల మన చుట్టూ సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఇవి అన్నీ పెద్దలు చెప్పిన, రాసిన పుస్తకాల సమాహారం.